Hi friends, welcome to my channel. It's me Sri Sudha. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు మనము ఫ్రూట్ సలాడ్ చేసుకోబోతున్నామండి. ఈ సమ్మర్లో మనకి చల్లచల్లగా హెల్తీ అండ్ డ్రింక్ అంటే ఫ్రూట్ సలాడ్ ఒకటే అనమాట. మనం ఈ వేడి వేడి ఎండలో చల్ల చల్లని ఫ్రూట్ సలాడ్ చేసుకుందాము. ముందుగా ఈ ఫ్రూట్స్ అన్నీ చూశారు కదండి, కస్టర్డ్ పౌడర్ అన్నీ. తర్వాత ఇప్పుడు మనము మిల్కీ క్రీమ్ పాలను నేను 2 ప్యాకెట్స్ వరకు తీసుకుంటున్నాను అనమాట. ఈ పాలను మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి పోసుకొని ఇవి బాగా మసలాలన్నమాట. వీటిపైన మూత పెట్టి మనం మసలనిద్దాము. తర్వాత కస్టర్డ్ పౌడర్ని 4 స్పూన్స్ వరకు వేసుకోవాలన్నమాట. 1 లీటర్ పాలకు 4 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ పడుతుంది. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం మనము కొన్ని వాటర్లో ఇలా డిప్ చేసుకొని కలుపుకుంటే ఈ పౌడర్ అనేది పాలల్లో యాడ్ చేసినప్పుడు గడ్డలు కాకుండా తొందరగా కలిసిపోతుంది అనమాట. ఇలా మనం పాలను మసలబెట్టిన తర్వాత బాగా బాయిల్ కావాలన్నమాట. ఇలా అయిపోయిన దాంట్లోకి ఈ పౌడర్ని మనము యాడ్ చేసుకోవడమే. దీన్ని దీంట్లోకి యాడ్ చేసుకొని మెల్లిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పాలన్నీ మరిగిపోతూ ఉన్నాయి కదా, ఇవి మరుగుతూ ఉన్నప్పుడే గరిటెతోటి మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన దాంట్లోకి ఈ పౌడర్ని మనము వాటర్లో కలిపాము కదండి, దాన్ని మనం డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, లేదనుకునే వాళ్ళు పాలల్లో కలిపైనా వేసుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్లో కలిపైనా ఈ పౌడర్ని కలిపి దీంట్లోకి యాడ్ చేసుకోవడమే. దీన్ని మనం ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనకు సరిపడినంత షుగర్ అండి. నేను లీటర్ పాలకు ఒక హాఫ్ కేజీ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. 500 గ్రామ్స్ వరకు 1 లీటర్ పాలకు హాఫ్ కేజీ వరకు షుగర్ పడుతుంది. అలాగే 4 స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ కూడా పడుతుంది అనమాట. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఒక్క కస్టర్డ్ పౌడర్ మనకి మిల్క్ ఉంటే చాలు. ఆ మిల్క్ కూడా మనము క్రీమీ మిల్క్ అయితే టేస్ట్ మాత్రం చాలా అదిరిపోతుంది అనమాట. మామూలుగా బయట దొరికే టోనుడ్ మిల్క్లు కాకుండా క్రీమ్ మిల్క్ అనేది ఉంటుంది, దాన్ని తీసుకుంటే మనకు టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇలా వీటిని మనము ఒకేసారి మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఎక్కువసేపు బాయిల్ కానివ్వకుండా ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఆలోపు మన ఫ్రూట్స్ అనేది మొత్తం కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇలా బాదం జీడిపప్పును కూడా కట్ చేసి పెట్టుకోవాలి గార్నిష్ కోసం అండి. ఇవన్నీ ఫ్రూట్స్ని మొత్తం మనం కలిపిన తర్వాత ఒకసారి మన పౌడర్ని చూద్దాము, మన మిల్క్ అనేది ఎలా అయిపోయిందో. మొత్తం బాయిల్ అయ్యేలోపు ఈ ఫ్రూట్స్ అనేది మొత్తం కట్ చేసి పెట్టామన్నమాట. ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ పాలనేది బాయిల్ అయిందా లేదో చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది మొత్తం మనకు బాయిల్ అయిపోయింది కదండి 10 మినిట్స్ వరకు. దీన్ని నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మన ఫ్రూట్స్ అన్నింటినీ రెడీ అయినాయి కదండి. ఇప్పుడు ఈ బౌల్ అనేది మనము చల్లారినాక ఉంచుకోవాలి. అలా మనం చల్లారాలి అంటే గరిటెతో కానీ తిప్పుకోవచ్చు, లేదు అంటే అలాగే ఉంచితే అది గడ్డగట్టిపోతుంది. కాబట్టి మనం ఒక గరిటెతోటి ఒక 10 మినిట్స్ వరకు దాన్ని కలుపుతూ ఉంటే కొంచెం గోరువెచ్చగా అవుతుంది కదండి. అప్పుడు మనము దీంట్లోకి అన్ని ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవడం అనమాట. నేను ఒక్కొక్కటిగా ఫ్రూట్స్ అన్నిటిని దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ముందుగా నేను దీంట్లోకి బనానా స్లైడర్స్, అలాగే యాపిల్స్, దానిమ్మ గింజలు, అలాగే మనము ఇవన్నిటిని మనం ఈ ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసుకొని, ఒకవేళ కావాలంటే మ్యాంగో కూడా వేసుకోవచ్చు, చెర్రీస్ కూడా వేసుకోవచ్చు అండి. మేము ఓన్లీ ఈ 5 ఫ్రూట్స్ మాత్రమే వేసేస్తామన్నమాట. తర్వాత దీంట్లోకి బాదం జీడిపప్పును కూడా తురుమున్నాం అనమాట. తురిమిన వాటిని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవడమే, అంతే అండి. ఇవన్నిటిని మనం ఒకసారి కలిపేసుకొని మనం ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే అండి. ఒకవేళ మన బౌల్ ఫ్రిడ్జ్లో పట్టకుంటే చిన్న బౌల్ వేసుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. మన ఇంత పెద్ద బౌల్ పట్టదు కదండి, అందుకని నేను దీన్ని వేరే గిన్నెలోకి యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత దీన్ని వేరే బౌల్లోకి యాడ్ చేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇప్పుడు వీటిని నేను మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో నేను కూల్గా ఉండడానికి టెంపరేచర్స్ని ఎక్కువ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే అండి. అంతే అండి. మనం కూల్ అయినాక ఫ్రూట్స్ సలాడ్ని తీసుకొని తింటే మన